నీలాతుంగస్తనగిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పారాద్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజినిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. నీలమ్మ చనుగొండ నెత్తమ్ములందు సోలి నిద్రించు కృష్ణుని మేలు కొల్పి తన భోగ్యతను యోగ్యతను బోధ చేసి చనవుమై శృతిమాత సాక్ష్యమిప్పించి ముడిచి వీడిన మాల్యముల సంకెలలను ఒడిసి బంధించి పెన్నుద్ది భోగించు అలివేణి విష్ణు చిత్తుల ముద్దు బిడ్డ పలుమారు మృక్కెద పాదములంటి. అన్నవయల్ పుదువై ఆండాళరంగర్క పన్ను తిరుప్పావై పల్పదియం ఇన్నిసయ్యాల్ పాడి கொடுத்தாள் நற்பாமாலை பூமாலை சூடி கொடுத்தாளே சொல்லு சூடி கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடுயருளவல்ல பல்வளையாய் நாடினி வேங்கட வர்க்கென்னை விதியென்ற விம்மாத்தம் நாங்கடவா வண்ணமே நல்கூ. అందాల నడల రాయంచలతోడ సుందర సస్య విస్ఫూర్తులతోడ వెలయు పుత్తూరులో విలసిల్లు తల్లి అలగోద జీవుల కిల కల్పవల్లి శ్రీరంగ విభు మహశ్రీలలో కరగి తోరపురాగ మాధురులను నురిగి పదముల దివ్య ప్రబంధమాల్యమును ముదమున ఎడద ఆముక్త మాల్యమును గదియించి రంగేసి కౌగిటిలోన ఒదిగిన ఆయమ్మ పదమే మా దిక్కు. తన సిగ కైకేసేసి కొనిన మాల్యమున పెనచి సామిని కడకను సన్న మెలసి తేజుమీరగపాడి దివ్య ప్రబంధ రాజమ్ము చేతన రాజి పాలింప కంకణమ్మును దాల్చు కళ్యాణ తిలక వెంకటపతికై నైవేద్యం కాగా నిను గూర్పు మంచు కాముని వేడినావే అనితరార్హను సుమా అని పాడినావే. ఈ రీతి ఈ రీతి ఏ మరనీక ఏనాడు మమ్మేలవే కన్న తల్లి కన్న తల్లి కన్న తల్లి. విల్లిపుత్తూరు ఒక పవిత్రమైన పల్లె. విల్లిపుత్తూర్ని వ్రేపల్లెగా భావించి తన దాస్యభక్తిని స్వామికి కైంకర్యం చేసినటువంటి అయోనిజ మన ఆండాళ్ తల్లి. విష్ణుచిత్తుడు వటపత్రసాయికి నిత్యము సేవలందిస్తూ చెంగల్వ పూమాలలు వివిధ పూల మాలికలతో స్వామికి కైంకర్యం చేస్తూ స్వామికి అర్పించి పూలమాలలతో తను ఆనందిస్తూ సంబరపడుతూ వచ్చిన భక్తుల అన్నపానాదులు చూసేటువంటి ఒక పరిశుద్ధ హృదయం కలిగినటువంటి పెరి ఆళ్వార్, పెద్ద ఆళ్వార్. అందుకనేనేమో ఆళ్వార్ విల్లిపుత్తూర్ ఆళ్వార్, విల్లిపుత్తూర్ ఆండాళ్ అని అక్కడ ఆ పల్లెకి పేరు వచ్చింది. అటువంటి విష్ణుచిత్తుడు, బిరుదనామాంతికుడైనటువంటి విష్ణుచిత్తుని యొక్క అసలు పేరు భట్టనాథుడు. ఈ భట్టనాథుడు ఒకసారి స్వామివారి విశేష ఉత్సవంలో స్వామివారు వచ్చినప్పుడు ఆ పాండ్యరాజ రాజ్యంలో పాండ్యరాజు ఏలుతున్నటువంటి సమయంలో అటు చూసి పల్లాండు పల్లాండు అని స్వామివారికి దిష్టి తగులుతుందేమో అని పల్లాండు చెప్పినటువంటి పెద్ద ఆళ్వారు పెరి ఆళ్వార్. అందుకనే పెరియాళ్వార్ పైత్రిత్త పెంబిళ్ళైవాళియే పెరుంబూదూర్ మామునిక్ పిన్నానాళ్వాళియే అని మనం ఫలశ్రుతిలో చూస్తాం. అటువంటి విష్ణుచిత్తునికి తులసి వనంలో గొప్పులు తవ్వుతుంటే దొరికినటువంటి అయోనిజ మన ఆండాళ్ తల్లి. అందుకనే లక్ష్మీదేవి జన్మలన్నీ కూడా ఆవిర్భవించినవే. అయోనిజగానే ఆవిర్భావం చెందినటువంటి లక్ష్మీ స్వరూపాలలో ఒక అద్భుతమైనటువంటి లక్ష్మీ స్వరూపం ఆండాళ్ తల్లి. మాసానాం మార్గశీర్షోహం అన్న విష్ణుమూర్తి యొక్క వాక్యాన్ని మనం తలుచుకుంటే వెన్నెలకి నెలవైనటువంటి మార్గశీర్షంలో ఆండాళ్ తల్లి తిరుప్పావై అనేటువంటి ఒక వ్రతాన్ని, ధనుర్మాస వ్రతాన్ని మనకు అందించి ఈ వ్రతాన్ని ఎలా ఆచరించాలో చెప్పి బోధించి ఒక అద్భుతమైన ప్రబంధాన్ని ముప్పై రెండు సూత్రాల్ని ముప్పై పాసురాలలో ఇమిడ్చి వేదసారాన్ని, ఉపనిషత్ రహస్యాల్ని కూడా ఇందులో ఇమిడ్చినటువంటి ధన్యశీలి గోదమ్మ. విష్ణుచిత్తుని చెంతన అల్లారు ముద్దుగా పెరిగి ఆ మాలల్ని తను కైంకర్యం చేసుకుని స్వామివారికి అర్పించేదట. స్వామివారు విష్ణుచిత్తునికి కలలో కనిపించి ఆమె నా దగ్గరికి వచ్చి ఆ మాలలు నాకు కైంకర్యం చేసింది, ఆమె చెప్పిన మాట అంతా కూడా నమ్ము అని సాక్షాత్తు విష్ణు పరమాత్మ విష్ణుచిత్తునికి చెప్పినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ఇటువంటి గోద వాంగ్మాల పూమాల, పామాల పూమాల పద్యాలతో మాలని చేకూర్చి అద్భుతమైనటువంటి భక్తిని మాలలుగా చేర్చి వాంగ్మాలికలతో పూమాలికలతో అర్చించేదట. అయితే తను కామదేవుని ప్రార్థించి వెంకటపతికి నైవేద్యం కావాలని కోరుకున్నారట. అందుకు స్వామివారికి, తిరుమల వెంకటేశ్వర స్వామికి, కలియుగ ప్రత్యక్ష వికుంఠాధిపతికి ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా ఈ తిరుప్పావై సేవ అద్భుతంగా చేస్తారు. ధనుర్మాసంలో చేసేటువంటి సేవలలో ఈ విశేష సేవ, ఈ తిరుప్పావై వ్రతకథాన్ని మనందరం విన్నా, చదివినా, ఒకసారి శ్రవణం నవభక్తి మార్గాల్లో ఒకటైనటువంటి శ్రవణ మార్గం ద్వారా మనం విన్నా, మనం సంకీర్తన ద్వారా పాడుకున్నా, తెలుసుకున్నా, చూసినా కూడా మనకి పుణ్యం లభిస్తుంది. పరమాత్మని మనం చేరుతాం. తను దాస్యభక్తితో పరమాత్మని, కృష్ణుణ్ణి మెప్పించి ఏ రకంగా సఫలీకృతురాలైందో మనం కూడా ఆండాళ్ తల్లిని అనునయిస్తూ పరమాత్మ యొక్క పాదాల్ని మన దాస్యభక్తితో అంటిపెట్టుకుందాం. దీనికి తెలుగు భావానువాదం చేసినటువంటి శ్రీ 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 లక్ష్మణ యతీంద్రుల వారి రసధునిలో మనం గోదమ్మ తూర్పున సూర్యుడు ఉదయించాడు అని చెప్తూ తెల్లవారక మునుపే మొదలు పెట్టబోయే ఈ వ్రతాన్ని మనం ఎందుకు వెళ్తున్నాము, ఎందుకు చేస్తున్నాము, ఈ వ్రతం కోసం దేనికోసం ఈ వ్రతాన్ని ఆచరిస్తున్నాము అనే విషయాలన్నీ కూడా మనకి ఇక్కడ చెప్తారు. కీழ்వానం వెள்ளென்றெருமை சிறுவீடு மேவான் பரந்தனகான் மிக்குள்ள பிள்ளைகளும் போவான் போகின்றரை போகாமல் காற்று உன்னை கூவான் வந்து நின்றோம் கோதுகலமுடை பாவாய் எழுந்திராய் பாடிப்பறை கொண்டு மாவாய் பிளந்தானை மல்லரை மாட்டிய தேவாதி தேவனை சென்று நாம் சேவித்தால் ஆவாவென்றாராயன் தருளே லோரிம் பாவாய். రసధునిలో లక్ష్మణ యతీంద్రుల వారు తూర్పున వెలిడాలు తోచెనోయమ్మ చిరుమంచు తోడి పచ్చికమేయ మహిషి తూర్పున వెలిడాలు తోచెనోయమ్మ చిరుమంచు తోడి పచ్చికమేయ మహిషజాలమ్ము తమ తమ సాలలు వీడి ఏగుచునున్ననదే నలు దెసల అలతోడి చెలికత్తెలందరూ కూడి జలకమ్ములాడగ బిలబిల సాగ అవ్వారి నిలిపితిమమ్మ నీ కొరకు నీ తల వాకిట నిలచియున్నామే కన్నయ్య నీవన్న కరగిపోవుగదే కన్నయ్యా కన్నయ్య నీవన్న కరగిపోవుగదే లేమల మేల్బంతి లేచిరావమ్మా తాళముల్ తప్పెటల్ మేళము చెంద పాడు కొందమే గోపబాలుని లీల తురగ రూపమునతో తెంచు అసుర నోటిని బ్రద్దగా తూటాడు దిట్ట సిగపువ్వు వాడకే జట్టి మల్లురను మట్టగించిన వాడే మహిమగలవాడే. ఆ దేవదేవుని అడుగులనంటి శరణమ్ము వేడిన జాలిని చెంది కొరతలు తీర్చి హక్కున చేర్చుకొనునే. ఆ దేవదేవుని అడుగులనంటి శరణమ్ము వేడిన జాలిని చెంది కొరతలు తీర్చి హక్కున చేర్చుకొనునే. మననోము జగతికి మంగళప్రదము, మననోము జగతికి మంగళప్రదము, మంగళప్రదము. ఇక్కడ గోదమ్మ తూర్పున సూర్యుడు ఉదయించాడు అని చెప్పడంలోనే ఒక అర్థాన్ని, అంతరార్థాన్ని తెలియచేస్తోంది. గోదమ్మ అంతరంగంలో ఉన్న విషయం ఏమిటంటే, సూర్యోదయం అని మనకి చెప్తూనే సత్వగుణం వెలసి రాజస తామస గుణాలు అంతర్ధానమైనట్లు. అంతే కదా. యదా సూర్య ఉదేతి తదా అంధకారం నశ్యతి అన్నట్టుగా సూర్యుడు ఉదయిస్తూనే అంధకారం నశిస్తుంది. అటువంటి సూర్యుడు ఉదయిస్తున్నాడు సుమా అని చెప్తుంది. ఇంతవరకు జరిగినటువంటి పాసురాల్లో ఇద్దరు సఖులని, ఇద్దరు గోపెమ్మలని లేపి తాను ఒక గోపబాలిక మిగిలిన ఇద్దరితో కలిసి వేరొక సఖి ఇంటి దగ్గర నుంచుని, లేవవమ్మా, నువ్వెందుకు ఇంకా లేవలేదు, అక్కడ చూడు ఈ గోవులన్నీ కూడా ఈ తమ తమ కొట్టాలలో వదలడంతోనే స్థలములను వీడి మెయ్యడానికి, పచ్చిక మేయడానికి పరిగెత్తి వెళ్ళిపోతున్నాయి. తమ తమ స్వస్థలాలకి వెళ్ళిపోతున్నాయి, అంటే పరిగెడుతున్నాయి. అంటే దినము మొదలైంది, దినచర్య మొదలైంది. మరి నువ్వు ఇంకా ఎందుకు లేవట్లేదు, లేవాలి కదా అని అంటూనే కేసి అనేటువంటి రాక్షసుణ్ణి శ్రీకృష్ణుడు ఎలా వధించాడో ఆండాళ్ తల్లి అద్భుతంగా ఈ పాసురంలో వర్ణన చేస్తుంది.
తురగ రూపంగా వచ్చేటువంటి అసురుడు, ఆ తురగ రూపంలో వచ్చినటువంటి కేసి అనే రాక్షసుణ్ణి చీల్చి చెండాడినటువంటి కృష్ణుడు చిన్నవాడే, కానీ కంసుడు పంపించినటువంటి తురగ రూపంలో వచ్చినటువంటి కేసి రాక్షసుని ఎలా వధించాడో ఆ రాక్షస వధని ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటోంది. మనం కూడా ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాల్సి ఉంది. ఎంతటి కష్టాన్నైనా ఇట్టే తీసేయగలిగినటువంటి తత్వం కృష్ణతత్వం. అటువంటి మల్లుర ఎంతోమంది రాక్షసులని తుదముట్టించినటువంటి ఆ మహిమ కలిగినటువంటి దేవదేవుడి దగ్గరికి వెళ్దాం పదండి. ఎప్పుడైతే మనం వెళ్ళామో, అయ్యో మీరు వచ్చేసారా, రండి నేను చెప్తాను అని తప్పకుండా అతడు అంటాడు. ఎందుకంటే అతడు చల్లని సామి. ఆ కన్నయ్య మన యొక్క ఆర్తిని వింటాడు, మన యొక్క విన్నపాన్ని వింటాడు అని శరణు వేడిన వారికి ఎప్పుడూ కూడా అతను వమ్ము చేయడు సుమా. అటువంటి కృష్ణుడు మనల్ని అక్కున చేర్చుకుంటాడు. మనము ఎందుకంటే మనం చేసే వ్రతాన్ని త్రికరణ శుద్ధిగా చేస్తున్నామని చెప్తున్నాం కదా. మనం ఇంత పవిత్రంగా ఆచరించబ చేసేటువంటి ఈ వ్రతం కోసం కృష్ణుడి దగ్గరికి వెళ్ళినప్పుడు, అయ్యో మీరే వచ్చేసారా, నేను మీ వ్రతానికి ఏం కావాలో అవన్నీ కూడా సమకూరుస్తాను, మీరందరూ సంకీర్తనలు పాడుకుందామని మనం అనుకున్నాం కదా, కృష్ణుని యొక్క మహిమలని పాడుకుందాం అనుకున్నాం కదా, కమ్మగా పాడుకుందాం, తప్పకుండా మీరందరు రండి అని ఆండాళ్ తల్లి ఒక పక్కన చెప్తూనే భగవత్ సమాగమానికి ఎటువంటి విషయాలు జ్ఞప్తి అందించుకోవాలి, ఏ ఏ విషయాలని మనసులో ధ్యానం చేసుకుంటూ మరచిపోకుండా వెళ్ళాలి, ఒకవేళ మనసులో ఉన్నా కూడా ఆచరించాలి అనే మూడు విషయాల్ని చెప్తూ ఆ గోపికని లేపుతున్నట్టుగా మనలో ఉండేటువంటి తామస రాజస గుణాల్ని ఉత్తిష్ట అని చెప్తూ సత్వ రూప స్వరూపుడైనటువంటి పరమాత్మ యొక్క శరణాగతి ప్రాపు ఏ రకంగా ఉంటుందో మనకి ఒక్కసారి ఆ దృశ్యాన్ని ఆండాళ్ తల్లి ఈ పాసురంలో అద్భుతంగా మనకి కనపడేలాగా చూపించారు. ఆండాళ్ తిరువడిగళే శరణం. శ్రీ గోదాదేవి అయి నమః.